మా మేనత్త కూతురు ఆమె, మా నాన్నగారు చెల్లెలు కూతురు, అక్క కూతురు, తమ్ముడు కొడుకు నేను రెండో వాడిని. అయితే నేను గతంలో ఒకసారి వచ్చాను మీ మధ్యకి, చనిపోయినప్పుడు కార్యక్రమానికి వచ్చాను. సరే, ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా సమయం అయిపోయింది, ఇప్పటికే చాలా సమయం అయిపోయింది. మరి బైబిల్లో మోషే గారిని మనం చూడలేదు, కానీ మోషే గారికి చాలా కోపం. బైబిల్లో ఉన్న మోషే గారు, నేను ఇథియోపియా వెళ్ళినప్పుడు వారి యొక్క ఇంకా వారి బంధువులను మేము చూసాం. ఇథియోపియా అంటే మోషే అత్తవారి ఊరు, దేశం అది. నేను నా కుమారుడు వెళ్ళినప్పుడు ఇంకా వారి పూర్వీకులు బంధువులు ఉన్నారు. మోషే యొక్క బైబిల్లో యొక్క మోషే యొక్క సొంత ఇల్లు, ఆస్తిపాస్తులను మేము చూస్తాం. అక్కడ ఉన్నది ఏంటంటే మోషే చాలా కోపిష్టి, మీ పాస్టర్ గారు కూడా చాలా కోపిష్టి. సిప్పోరా కూడా చాలా కోపిష్టి, వదిన కూడా చాలా కోపిష్టి. మీకు ఎవరింటారో పేరు నాకు తెలియదు, కానీ ఎంత కోపిష్టులైనా వీళ్ళిద్దరూ కూడా ప్రేమ పక్షులు లాంటి వాళ్ళు. ఆవిడ లేకపోతే ఈయన ఉండేవాడు కాదు, ఈయన లేకపోతే ఆవిడ ఉండేది కాదు. నేను సైకిల్ మీద తిరుగుతూ సేవ చేస్తున్నప్పుడు చిన్నోడు వచ్చాడు, చిన్నోడు వచ్చాడు అనేవారు. మేము చిన్నబాబు అంటేనే తెలుస్తుంది. మంచి పోరాటం పోరాడారు. సావుకు రావడం, సేవకు రావడం, సావుకు రావడం. కాలంలో నేను సైకిల్ మీద చాలా సేవ చేశాను, చాలా తిరిగాను. అలాగే అన్నీ కూడా సైకిల్ మీద ఇక్కడి నుంచి రాయవరం, రాయవరం ఇక్కడి నుంచి రెండు గోదావరి దాటుకుంది. పోరాటంలో ఆగిపోలేదు, మంచి పోరాటం చేసి పోరాడి సేవలు కట్టారు, బిడ్డలు కన్నారు, దీవించబడ్డారు. అందులో ఆఖరి మాట ఏంటంటే వారి విశ్వాసాన్ని వారు కాపాడుకున్నారు. ఏది కాపాడుకున్నా కాపాడకపోయినా మీరు కాపాడుకోవాల్సింది ఈరోజు మీ విశ్వాసం. ఎన్ని మేడలు కట్టావు, ఎంత పొలం కొన్నావు, ఎన్ని ఆస్తులు సంపాదించావు కాదు, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే అక్కడ ఇందాక చదివారు 91 కీర్తనలో చాలా విషయాలు ఉన్నాయి. ఆదికాండం నుంచి ప్రకటన వరకు చెప్పాలంటే దేవుడు మనకి ఏమిటంటే మధ్యాహ్నం భోజన కాలం పెట్టాడు. ఆ కాలం లేకపోతే ఎంతైనా బాగుంటుంది. సరే, మానవుని వయస్సు 70, అధిక బలం ఉంటే 80. నేను చెప్పే విషయాలు బైబిల్లో ఉన్న విషయాలు గుర్తు చేసుకోండి. కానీ ఇక్కడ ఉంటుండగా మనం ఏమి కలిగి ఉంటామంటే మనం మూడు శరీరాలు కలిగి ఉంటాం. ఒకటి భౌతికమైన శరీరం, రెండు వాక్య శరీరం, మూడు మహిమ శరీరం. భౌతికమైన శరీరంతోనే కాలం అనే లోకములోనికి తెరలోనికి వచ్చాము. ఒక తల్లిమైన శరీరంతోనే కాలం అనే లోకములోనికి తెరలోనికి వచ్చాము. ఒక తల్లి గర్భం ద్వారా వచ్చాము. ఆ శరీరంలో ఇప్పుడు నేను ప్రభువులోకి వచ్చాను. అసలు ఇప్పుడు రావాలి. మనం ప్రభువులోకి వచ్చే వయసు ఉందో తెలుసా మీకు? మనం ప్రభువులోకి వచ్చే వయసు ఉందో తెలుసా మీకు? ప్రసంగి 12వ అధ్యాయంలో అన్నాడు, దుర్దినములు అంటే గుండెపోటు చెప్పండి, కరోనా, క్యాన్సర్, ఏదో కరోనా, క్యాన్సర్, ఏదో ఒక తెగులు నీకు రాకముందే నువ్వు ప్రభు దగ్గరికి రావాలి. చూసారా? బాహ్య శరీరముతో మనం ప్రభు దగ్గరికి వస్తున్నాం.